ఉద్యోగులకు కేంద్రం గుడ్ న్యూస్ చెప్పనుందా? ఈసారి బడ్జెట్తో ఉద్యోగుల ముఖాలు వెలిగిపోతాయా? రెండు రోజులుగా ఇదే చర్చ జరుగుతోంది. ఫిబ్రవరి ఒకటవ తేదీన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ని ప్రవేశపెట్టేందుకు సిద్ధమవుతున్నారు. ఇందుకు మరో వారం రోజులు గడువు మాత్రమే ఉంది. ఏటా బడ్జెట్ పెట్టే ముందు రకరకాల అంచనాలు ఉంటాయి. ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్ విషయంలో చాలా ఆశలుంటాయి. ఈసారి స్లాబ్లలో ఏమైనా మార్పు తీసుకొస్తారా, ఇంకేదైనా తాయిలం ఇస్తారా అని ఎదురు చూస్తుంటారు. అయితే కొన్ని సోర్సెస్ ఆధారంగా తెలుస్తున్న సమాచారం ప్రకారం ఈసారి పద్దులో ఉద్యోగులకు తీపి కబురు చెప్పనుంది. ముఖ్యంగా IT స్లాబ్లలో కీలక మార్పులు తీసుకొచ్చే అవకాశం ఉందని ప్రచారం గట్టిగానే జరుగుతోంది. అదేంటంటే పది లక్షల ఆదాయం వరకు ప్రభుత్వం ఎలాంటి పన్ను విధించకూడదనే ఆలోచన చేస్తోంది. అయితే ఇందుకు బదులుగా ఇరవై ఐదు శాతం అనే కొత్త స్లాబ్ను తీసుకురానుందని సమాచారం. పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల ఆదాయం ఉన్న వాళ్ళు ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ స్లాబ్ల పరిధిలోకి వస్తున్నారని అంటున్నారు. పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల ఆదాయం ఉన్నవాళ్ళు ఈ ఇరవై ఐదు శాతం స్లాబ్ పరిధిలోకి వస్తారని అంటున్నారు. ఇందులో నిజమెంత అన్నది తెలియకపోయినా ఇప్పటికైతే అంతా ఇది నిజమైతే బాగుండని కోరుకుంటున్నారు. ఇక మరో ప్రచారం ఏంటంటే ప్రభుత్వం రెండు ఆప్షన్స్ పెట్టుకుందట. పది లక్షల ఆదాయం ఉన్న వాళ్లపై పన్ను విధించకపోవడం ఒకటైతే, కొత్తగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ స్లాబ్ తీసుకురావడం మరొకటి. ప్రస్తుతం ఉన్న స్లాబ్ల ఆధారంగా చూస్తే ఏడాదికి పదిహేను లక్షల రూపాయల ఆదాయం దాటిన వాళ్ళని ముప్పై శాతం స్లాబ్లో చేర్చింది ప్రభుత్వం. అయితే ఇలా మార్పులు చేయడం వల్ల దాదాపు లక్ష కోట్ల వరకు ప్రభుత్వానికి నష్టం వాటిల్లే అవకాశం ఉంది. అయినా ప్రభుత్వం ఉద్యోగులకు ఊరటనిచ్చేందుకు ఈ నిర్ణయం తీసుకోవాలని యోచిస్తోందని తెలుస్తోంది. ప్రస్తుతానికి జీడిపి వృద్ధి రేటు కాస్త మందగించింది. ద్రవ్యోల్బణము ఇంకా దారిలోకి రావాల్సి ఉంది. ఇలాంటి సమయంలో ప్రజల కొనుగోలు శక్తిని పెంచాలంటే ఇలాంటి నిర్ణయం తీసుకోక తప్పదని కేంద్రం భావిస్తోందని చెబుతున్నాయి విశ్వసనీయ వర్గాలు. అయితే మార్కెట్ వర్గాలు చెబుతున్న వివరాల ప్రకారం ఈసారి బడ్జెట్లో IT స్లాబ్లలో ఖచ్చితంగా మార్పులు ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం ఉన్న కొత్త స్లాబ్ల ప్రకారం ఏటా ఏడు పాయింట్ ఏడు ఐదు లక్షల వరకు ఆదాయం ఉన్న వాళ్ళకి డెబ్బై ఐదు వేల రూపాయల స్టాండర్డ్ డిడక్షన్ ఉంటుంది. అయితే ఈ స్లాబ్లలో మార్పులు చేసి పది లక్షల ఆదాయం వరకు ట్యాక్స్ విధించకుండా ఉండాలంటే అంత సులభం కాదు. ప్రభుత్వంపై తీవ్ర భారం పడుతుంది. ఒకవేళ అందుకు కేంద్రం సిద్ధమైతే ఖచ్చితంగా ఆ మేరకు ఉద్యోగులకు ఊరట లభించడం ఖాయం. అలా కాకుండా ఇంకేదైనా మార్గంలో పన్ను భారం తగ్గించే అవకాశం ఉందన్న అంచనాలైతే ఉన్నాయి. ఇదే సమయంలో అసలు IT స్లాబ్లకు సంబంధించి అసలు ఎలాంటి మార్పులు ఉండకపోవచ్చన్న అంచనాలు ఉన్నాయి. ఈసారి బడ్జెట్లో కేంద్రం పూర్తిగా ఉద్యోగాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైనే ఫోకస్ పెట్టే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది. చూడాలి మరి నిర్మలా సీతారామన్ ఎలాంటి వార్త చెబుతారో.